వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాంపల్లిలోని సిబిఐ కోర్టులో అప్పీర్ అవ్వడం కోసం, జస్ట్ అటెండెన్స్ వేసుకోవడం కోసం ఈరోజు వచ్చారు. లండన్ పర్యటనకు వెళ్ళడం కోసం అనుమతించినటువంటి పోయిన నెలలో న్యాయస్థానం వచ్చిన తర్వాత ఒకసారి అటెండెన్స్ వేయండి, అప్పీర్ అవ్వండి అని చెప్పి అడిగితే అప్పీర్ అయ్యేకొచ్చారు. ఆయన మీద నమోదైన కేసుల విచారణ కాదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు బేగంపేట ఎయిర్పోర్ట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి, బేగంపేట ఎయిర్పోర్ట్లో అడుగుపెట్టి అక్కడి నుంచి నాంపల్లి సిబిఐ కోర్టుకి వెళ్ళి అక్కడి నుంచి ప్రస్తుతం లోటస్ పాండ్ చేరుకున్నారు తన ఇంటికి. అక్కడ వాళ్ళ తల్లి గారు అయినటువంటి విజయమ్మ గారిని కలిసి ఆ తర్వాత తిరిగి మళ్ళీ హైదరాబాద్ నుంచే వెళ్ళిపోతారు. బాబోయ్, జగన్మోహన్ రెడ్డి గారు అడుగుపెట్టిన దగ్గర నుంచి ఆ జనాన్ని చూస్తే వాస్తవానికి పోలీసులు అండ్ ఉదయం వరకు ఇక్కడ ఇంటెలిజెన్స్ కూడా అంచనా వేయలేదట ఆ స్థాయిలో జనం వస్తారని. ఇమ్మీడియట్గా అదనపు బలగాలను కూడా రప్పించుకున్నారు. ఇమ్మీడియట్గా అదనపు బలగాలను రప్పించి బేగంపేటలో అడుగుపెట్టిన దగ్గర నుంచి దారి పొడవునా కోర్టు దగ్గర, ఇంటి దగ్గర విపరీతమైన జనం. ఏ స్థాయిలో జనము అంటే సీరియస్లీ ఆయన అసలు ఆయన అడుగు పెట్టిన దగ్గర నుంచి మొదలు పెడితే మొత్తం ఫుల్ జనంతో ఆ కోర్టు పరిసరాలు, కోర్టు నుంచి బయటకు వచ్చే ముందు చూడండి, కోర్టు పరిసరాలు అయితే ఏముంది, బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి మొదలు పెట్టినా కూడా ఒకసారి కళ్ళల పడాలనో టచ్ చేయాలనో ఎగబడుతూ ఉన్నారు జనం. ఇంకా ఆ కోర్టులో నుంచి బయటకు వచ్చే పరిస్థితి, అక్కడ నుంచి నెక్స్ట్ లోటస్ పాండ్ బయలుదేరి వెళ్ళాలి. తన వెహికల్ దగ్గరికి ఆ లోపల ఛాంబర్ల నుంచి బయటకు వచ్చే పరిస్థితి కూడా లేకుండా పోయింది. విపరీతమైనటువంటి జనం. అసలు అదనపు పోలీస్ బలగాలను రప్పించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది పోలీసులకి. ఏం స్పందన అసలు, అసలు కంప్లీట్ ఎక్కడే కూడా ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆర్గనైజ్ చేయడమో మరొకటో మరొకటో కూడా లేదు. ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. ఇంకా హైదరాబాద్లో ఉన్నోళ్ళు అయితే ఏమంటారు, ఉద్యోగాలకు సెలవులు పెట్టుకున్నారు, చేసే పనికి సెలవు పెట్టుకున్నారు, వెళ్ళి పరిగెత్తుకుంటూ ప్రొద్దున బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి ఇప్పుడు లోటస్ పాండ్ ఇంటి వరకు. మళ్ళీ నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్కి మధ్యలో సార్ లాస్ట్ టైం కేసీఆర్ గారిని పరామర్శించడం కోసం వచ్చినప్పుడే అనుకుంటా, లాస్ట్ 2023 డిసెంబరే అనుకుంటాను. దాదాపు హైదరాబాద్ కూడా వచ్చి 2 సంవత్సరాలు అయిందేమో. మధ్యలో ఎప్పుడైనా వచ్చారా? లేదు. సో మామూలు గ్రాండ్ welcome కాదు జగన్మోహన్ రెడ్డి గారికి, మామూలు గ్రాండ్ welcome కాదు. బహుశా నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఊహించి ఉండరేమో ఈ జనం ఏంటి, ఈ కథ ఏంటి. చివరికి పోలీసులు కూడా అదనపు పోలీసు బలగాలు. ఒక రకంగా తెలంగాణలో రాజకీయ నాయకులు కూడా బాబోయ్ జగన్ సార్, ఇక్కడి జనం అనే వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు, తెలంగాణకు సంబంధించిన వాళ్ళు కాదు. వైఎస్ అనే 2 అక్షరాలకు అభిమానులు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు.
ఒక రకంగా చెప్పాలంటే ఒకనొక సందర్భంలో అనేవాళ్ళు, ఆంధ్రప్రదేశ్లో కంటే తెలంగాణలోనే ఎక్కువ మంది అభిమానులు ఉంటారు మా జగన్మోహన్ రెడ్డి గారికి. చూడు, ఆ పొయ్యి అంత జనమేంటి, దారి పొడవునా ఇదే జనం, కారుతో పోటీ పడుతూ పోతూ ఉన్నారు. అసలు ఆయన ఆ బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి నాంపల్లి కోర్టు, అక్కడి నుంచి మళ్ళీ లోటస్ పాండ్, ఈ దారులన్నీ వెళ్ళే దారి అంతా కూడా ఇట్లే జనంతో కిక్కిరిసిపోయింది. నిజంగానే ఈ స్థాయిలో మాస్ ఇమేజ్ ఉన్నటువంటి నాయకులు, ఈ స్థాయిలో ఫాలోయింగ్ అనిపించే లీడర్స్ చాలా అరుదుగా కనిపించవచ్చు, చాలా చాలా అరుదుగా. ఏమన్నా ఫాలోయింగా సీరియస్లీ? <laughs>